బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీ లిక్కర్ స్కామ్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. మాజీ A P S B C L managing director Vasudeva Reddy, ప్రత్యేక అధికారి డి వెంకట సత్యప్రసాద్ అప్రూవర్లుగా మారినట్లుగా కోర్టులో పిటిషన్ వేశారు. తమకు ముందస్తు బెయిల్ ఇవ్వాలని కోరారు. ఇక వీరిద్దరూ ఈ కేసులో ఏ టూ, ఏ త్రీగా ఉన్నారు. గతంలోనే ఏసీబీ కోర్టులో ఈ ఇద్దరు అప్రూవర్ పిటిషన్ దాఖలు చేశారు. ఇక సిట్కు పూర్తిగా సహకరిస్తున్నామని, స్కామ్కు సంబంధించిన అన్ని వివరాలు అందిస్తున్నామన్నారు. కానీ న్యాయమూర్తి వీరి పిటిషన్లు తిరస్కరించారు. రైట్, ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ కుమార్ చందు అందిస్తారు. చందు, చెప్పండి.
ఏపీ మద్య ఏదైతే మద్యం కుంభకోణం కేసు అయితే రోజుకొక పరిణామాన్ని అయితే సంతరించుకుంటూ ముందుకెళ్తుంది. అందులో భాగంగానే ఈ ప్రస్తుతం అయితే మాత్రం దీనికి సంబంధించి అంటే ఏపీఎస్బి సిఎల్లో మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నటువంటి Vasudeva Reddy కావచ్చు, అదేవిధంగా ప్రత్యేక అధికారిగా ఉన్నటువంటి సత్యప్రసాద్ కావచ్చు, అప్రూవల్గా మారుతూ పిటిషన్లు అయితే దాఖలు చేసిన పరిస్థితి ఉంది. అంటే ఇప్పటికే వీళ్ళు ఏ టూ ఏ త్రీగా ఈ మద్యం కుంభకోణం కేసులో అయితే మాత్రం ప్రధానంగా కీలక పాత్రధారులుగా కనిపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే ముందస్తు బెయిల్ కావాలని, పూర్తి స్థాయిలో సిట్టుకు తమ సహకారం ఉంటుందని అప్రూవల్గా మారిపోయామని, దీనికి ముందస్తు మాత్రం బెయిల్ కావాలని న్యాయమూర్తిని అయితే అడుగుతున్న పరిస్థితి ఉంది. ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో జగన్ సర్కారు అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో మద్యం సంబంధించి అంటే లిక్కర్ మాఫియా సంబంధించి ముందుగానే ఒక స్కెచ్ అంటూ వేసుకుని దానిలో భాగంగానే ఈ అధికారులు ఇద్దరిని అయితే మాత్రం ఇరికించినట్టుగా అయితే తెలుస్తుంది. ఏదైతే Vasudeva Reddy ఉన్నారో వాసుదేవరెడ్డిని ఎండీగా దీనిలో నియమించారు. రైల్వే ట్రాఫిక్లో ఉన్నటువంటి ఈయన్ని, తెలంగాణలో ఉన్నటువంటి రైల్వే ట్రాఫిక్లో ఉన్న ఈయన్ని దీనిలోకి ఏపీఎస్బి సిఎల్లోకి మేనేజింగ్ డైరెక్టర్ గాను, అదేవిధంగా సత్యప్రసాద్ ఎవరైతే ఉన్నారో ఆయన్ను ఐఏఎస్గా ప్రమోట్ చేస్తామంటూ ప్రలోభపెట్టి ఈ పదవుల్లో అయితే మాత్రం కట్టబెట్టిన పరిస్థితి ఉంది. వీరైతే మాత్రం నామాత్రంగానే అధికారం అధికారం అదేవిధంగా ఏదైతే పనులు ఉన్నాయో అవి చేయడం జరిగింది. వీళ్ళు దీనికి సంబంధించే పూర్తిగా ప్రభుత్వానికి సహకరించామని, ఏదైతే వాళ్ళకి ప్రభుత్వానికి సహకరించిన నేపథ్యంలోనే మొత్తం అంతా కూడా వివరాలను ఇప్పుడు సిట్ అధికారుల ముందైతే ఉంచుతామని, అప్రూవల్గా మారామని అయితే మాత్రం చెప్తున్నారు. అయితే ఇది రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఈ స్కామ్ ఏదైతే ఉందో ఈ అధికారులు ఇద్దరినీ కూడా స్వయంగా అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నియమించినారు. అదేవిధంగా దీనికి సంబంధించి వాళ్ళకి అంటే ఏదైతే లిక్కర్ సంబంధించి లిక్కర్ సిండికేట్ ప్రణాళికలు ప్రణాళికలు కావచ్చు, అదేవిధంగా లిక్కర్ ఆర్థిక ఆర్డర్ వ్యవస్థను మాన్యువల్గా మార్చిన పరిస్థితి అయితే మాత్రం వీళ్ళ హయాంలోనే జరిగిందని చెప్పాలి. అంటే పూర్తిగా సత్యప్రసాద్ అయితే మాత్రం రెవెన్యూ ఎక్సైజ్ శాఖలో ఉండేవాళ్ళు. అదేవిధంగా ఎవరైతే Vasudeva Reddy ఉన్నారో ఆయన ఎండీగా ఉన్న పరిస్థితి అయితే ఉంది. మొత్తానికి ఐఏఎస్ ప్రమోషన్ హామీతో అయితే మాత్రం మిథున్ రెడ్డి ఎవరైతే ఉన్నారో మిథున్ రెడ్డి ప్రలోభ పెట్టి వాసుదేవరెడ్డిని ఐఏఎస్ ప్రమోషన్ ఇస్తామని సత్యప్రసాద్ని ప్రలోభ పెట్టి ఏదైతే డిపోలో సంబంధించిన సరఫరాలు కావచ్చు, అదేవిధంగా గవర్నమెంట్ రీటైల్ అవుట్లెట్లో అమ్మకాలు నియంత్రించడం, ఇటువంటివన్నీ అంటే కిక్ బ్యాక్ పాలసీ సంబంధించిన ఇండెంట్ ప్లాన్లు కూడా ఎక్కడికక్కడ తయారు చేయించడం, వాట్సాప్ గ్రూపులు, అదేవిధంగా పర్సనల్ ల్యాప్టాప్ల ద్వారా డిపో మేనేజర్లని సమన్వయం చేయటం వంటివి అన్నీ కూడా మిథున్ రెడ్డి ప్రోద్బలంతోనే చేసినట్టుగైతే మాత్రం ఇప్పటికే సిట్ అధికారుల ముందైతే ఒప్పుకున్నారు. తామైతే మాత్రం పూర్తి స్థాయిలో అయితే మాత్రం వాళ్లకు సహకరిస్తామని సిట్ అధికారులకు ముందస్తు బెయిల్ మాత్రం ఇవ్వాలని చెప్పారు.
చందు, పూర్తిగా వివరాలు సమర్పించేందుకు డిసెంబర్ ఐదు వరకు కూడా సమయం కోరిందని తెలుస్తున్నారు సిట్ అధికారులు. దాని గురించి అప్డేట్స్ ఏంటి?
ఏదైతే ఇప్పటివరకు ఉన్నటువంటి రిమాండ్ రిమాండ్ ఏదైతే విధించారో దానికి సంబంధించి అయితే మాత్రం డిసెంబర్ నెల నాటికైతే మాత్రం పూర్తిగా అయితే మాత్రం రిమాండ్ రిమాండ్ సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అంటే డిఫాల్ట్ బెయిల్ ఎవరైతే వచ్చారో వాళ్ళంతా కూడా ఆ రోజు లొంగిపోవాలని అయితే మాత్రం కోర్టు అయితే స్పష్టం చేసింది ఉన్నత న్యాయస్థానం. ఈ నేపథ్యంలోనే ఏసీబీ కోర్టులో కూడా పలు వాదనలు జరిగాయి. న్యాయమూర్తులు మరింత అంటే న్యాయమూర్తులు న్యాయమూర్తి ఎవరైతే ఉన్నారో ఆయన్ని న్యాయవాదులు అయితే రిక్వెస్ట్ చేశారు. ఏదైతే డిసెంబరు ఆరు నాటికల్లా మొత్తం టైము ఇవ్వాల్సిందిగా అయితే కోరిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే దీనికి సంబంధించి అంటే సిట్ అధికారులు కావచ్చు, అదేవిధంగా ఎక్సైజ్ అధికారులు కావచ్చు, దీని మీద అయితే మాత్రం ఎంతో కాన్సన్ట్రేటెడ్గా అయితే మాత్రం అడుగులు ముందుకు వేస్తూ వెళ్తున్నారు. ఈ నేపథ్యంలోనే విచారణ అయితే మాత్రం చాలా వేగవంతం అవుతున్న పరిస్థితి ఉంది. Shravani.
Right Chandu, thanks for the updates.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.